బుగులోని జాతర రోడ్డు మరమ్మతు పనులు నాణ్యతతో చేపడుతున్నామని పీఆర్డీఈ రేగొండ రవికుమార్ మీడియాతో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ నెల నాలుగు నుండి జాతర ప్రారంభమున్న దృష్ట్యా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎమ్మెల్యే సహకారంతో నిధులు మంజూరు చేయడంతో పనులు పూర్తి చేస్తున్నామని, అలాగే హైమాస్ లైట్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి ఈఈ వెంకటేశ్వర్లు, డీఈ సతీష్, ఏఈ తిరుపతిలు పాల్గొన్నారు.
శివాలయం ఇక్కడ.
అదే కలుసుకుందాం. ఎక్కడున్నాయా కన్నయ్య?
విభాగం నుండి మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. దానికి సంబంధించిన మెటల్ డబ్ల్యూఎం లేయర్ కూడా వేయడం జరిగింది. రేపటి వరకు ఈ రెండు రోడ్లు కూడా పూర్తి చేసి జాతర సజావుగా జరగడానికి మా డిపార్ట్మెంట్ వంతు ప్రయత్నం చేస్తాను.
ఇంకా ఇవి
క్షౌరశాల, టెంపరీ క్షౌరశాలకు మూడు లక్షలు, తర్వాత ఈ వస్త్రాలు డ్రెస్ చేంజింగ్ రూమ్ కోసం మూడు లక్షలు చేయడం మంజూరు కావడం జరిగింది. ఆ పనులు కూడా పూర్తి చేయడం జరిగింది.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి పంచాయతీ.
చాలా సంతోషంగా ఉన్నది. జాతరలో పంచాయతీరాజ్ శాఖ తోడ్పాటు ఉండడం గర్వంగా ఫీల్ అవుతున్నాం. మా వంతు ప్రయత్నం వంద శాతం చేయడం జరుగుతుంది. అంత సక్సెస్ కావాలని, జాతర కూడా మంచిగా సజావుగా సాగాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ రోడ్లే కాకుండా పంచాయతీ శాఖ నుంచి ఎలాంటి ఏర్పాటు చేస్తున్నారు భక్తులకు?
పంచాయతీరాజ్ శాఖ నుండి అంటే ఇంజనీరింగ్ విభాగం నుండి మాకు ఇంకా ప్రత్యేకంగా ఏం లేదు. ఇంకా అక్కడ ఒకటి పదిహేను లక్షలతో సీసీ రోడ్ నిర్మాణం చేయడం జరిగింది. చౌరశాల, ఈ వస్ ఐమాక్స్ లైట్ ఒకటి ఫైవ్ ల్యాక్స్ తోటి ఐమాక్స్ లైట్ ఒకటి. మిగతాది మాత్రం పంచాయతీరాజ్ అంటే మన ఎంపీఓ వాళ్ళు, పంచాయతీరాజ్ శాఖ కానీ ఎంపీఓని వాళ్ళు కొంత అరేంజ్మెంట్ చేయడం జరుగుతున్నది. మైక్స్ కానీ అది కానీ వాటి ఏర్పాటు వాళ్ళు మన పంచాయతీరాజ్ శాఖనే కానీ ఇంజనీరింగ్ విభాగం కాకుండా మా ఎంపీడో ఆధ్వర్యంలో జరుగుతుంది ఆ పనులు.
ఇప్పుడు ఈ
నాణ్యత ప్రమాణాలు పాటించాలనే ఉద్దేశంతో అందరం ఈ గారు కానీ మన ఈ గారు కానీ మన స్పెషల్గా మన డి గారిని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఈ నాణ్యత ప్రమాణాల్లో ఎటువంటి లోపం లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం కూడా. వంద శాతం నాణ్యత కూడా పనులు జరుగుతున్నాయి.